అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన, కొంచెం ఊహించని విషయం లోతుగా పరిశీలిద్దాం. ఏంటంటే, పాకిస్తాన్కు తన ఐరన్ బ్రదర్ అని చైనా చెప్పుకుంటుంది కదా?
అవును.
ఆ పాకిస్తాన్కి అత్యాధునిక హైపర్సోనిక్ క్షిపణులను ఇవ్వడానికి ఇప్పుడు చైనా ఎందుకో వెనుకాడుతోంది. ఈ వార్త ఇప్పుడు బాగా చర్చనీయాంశమైంది.
అవునండి, ఇది నిజంగా ఆశ్చర్యమే. ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పట్నుంచో అడుగుతోంది మీటికోసం. కానీ చైనా మాత్రం ఏదో ఒక కారణం చెప్పి దాటివేస్తోంది.
అవును.
ఇప్పుడు మనం పైకి వాళ్ళేం కారణాలు చెబుతున్నారు, అసలు తెరవెనుక కథ వేరే ఉందా అనేది కొంచెం విశ్లేషించుకుందాం.
కరెక్ట్. ముఖ్యంగా ఈ ఆపరేషన్ సింధూర్, దాని తర్వాత ఈ పరిణామాలు స్పీడ్ అందుకున్నాయని కూడా అంటున్నారు. సరే, ముందుగా అసలు పాకిస్తాన్కి ఈ హైపర్సోనిక్ క్షిపణులు ఎందుకు? ఏమిటి వాటి అవసరం?
ప్రధాన కారణం చూడండి, భారతదేశం సైనిక సామర్థ్యం పెరుగుతోంది.
అవును.
ముఖ్యంగా S-400 లాంటి శక్తివంతమైన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు మన దగ్గర ఉన్నాయి. సో ఈ హైపర్సానిక్ క్షిపణులు అంటే మ్యాక్ 5 కన్నా ఎక్కువ వేగంతో వెళ్తాయి, తక్కువ ఎత్తులో వెళ్తాయి, మధ్యలో దారి మార్చుకోగలవు. వీటితో S-400 లాంటి వాటిని ఛేదించవచ్చని పాకిస్తాన్ నమ్ముతోంది.
ఓకే.
కేవలం క్షిపణులు కొనడమే కాదు.
టెక్నాలజీ కూడా కావాలంటున్నారా?
అవునవును, ఆ టెక్నాలజీ బదిలీ చేసి తమ దేశంలోనే తయారు చేసుకునేలా సహాయం చేయమని కూడా అడుగుతోంది.
ఎంత స్ట్రాటజిక్గా ముఖ్యమైన ఆయుధాలు అడిగితే మరి చైనా అఫీషియల్గా ఏం చెబుతోంది? వాళ్ళ స్టాండ్ ఏంటి?
చైనా కొన్ని టెక్నికల్ కారణాలు చెప్తుందండి. ఏంటంటే తమ దగ్గరెప్పుడు ఎగుమతి నాణ్యత అంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ హైపర్సానిక్ క్షిపణులు లేవని, ఉన్నవన్నీ తమ సొంత అవసరాల కోసం చేసుకున్న బెస్ట్ క్వాలిటీవి అని. వీటిని కనుక ఎగుమతి చేస్తే MTCR అని ఒకటుంది, మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రెజీమ్, ఆ నిబంధనలను ఉల్లంఘించినట్టవుతుందని కూడా చెబుతోంది.
MTCR.
అంతేకాకుండా పెద్ద మొత్తంలో ప్రొడ్యూస్ చేసి ఎక్స్పోర్ట్ చెయ్యాలంటే కావలసిన సిబ్బంది, ఆ వ్యవస్థలు ఇప్పుడు తమ దగ్గర లేవని కూడా అంటోంది.
కానీ ఒక్క నిమిషం, ఆ MTCR విషయం కొంచెం డౌట్గా లేదా? ఎందుకంటే చైనా గాని పాకిస్తాన్ గాని అందులో మెంబర్స్ కాదు కదా?
అవును, కాదు.
మరి ఇంతకుముందు పాకిస్తాన్కి M11, M9 లాంటి క్షిపణులు అమ్మినప్పుడు అప్పుడు లేని రూల్స్ ఇప్పుడే గుర్తొచ్చాయా చైనాకి? అంటే అసలు కారణం వేరే ఉందంటారా?
అక్కడే అసలు పాయింట్ ఉందండి. దానికి మీరిందాకన్నట్టు ఆపరేషన్ సింధూర్తో లింకుంది.
ఓహ్, ఎలా?
గుర్తుందా, ఆ సంఘటన టైంలో పాకిస్తాన్ ఉపయోగించిన కొన్ని చైనాలో తయారైన PL-15 క్షిపణులు కొన్ని ఫెయిల్ అయ్యాయి.
అవును, విన్నాం.
మరికొన్నింటిని మన భారత వాయుసేన కూల్చేసింది. ఆ కూలిపోయిన క్షిపణుల శకలాలు అవి మనవాళ్లు స్వాధీనం చేసుకున్నారు.
ఓహో, అంటే ఇప్పుడు ఆ టెక్నాలజీ మన చేతికొచ్చిందని, దాన్ని మనం స్టడీ చేస్తామని చైనా భయపడుతోందా?
ఖచ్చితంగా. మన డిఆర్డీఓ ఆ PL-15 టెక్నాలజీని రివర్స్ ఇంజనీరింగ్ చేస్తోందని, ఆ సమాచారాన్ని బహుశా జపాన్తో కూడా పంచుకుందని కొన్ని వార్తలొచ్చాయి. ఇది చైనాకు చాలా పెద్ద కంగారు. తమ లేటెస్ట్ అత్యంత కీలకమైన హైపర్సానిక్ టెక్నాలజీ కూడా ఇలాగే వాళ్ల దృష్టిలో శత్రువుల చేతికి చిక్కి దాని సీక్రెట్స్ అన్నీ బయటపడితే
వాళ్ళ మార్కెట్ దెబ్బతింటుంది.
మార్కెట్ ఒకటి, వాళ్ళ ఇంటర్నేషనల్ రెప్యుటేషన్ ఇంకొకటి, రెండూ దెబ్బతింటాయని వాళ్ళ భయం. చూడండి, ఇక్కడ భయం కేవలం టెక్నాలజీ కాపీ కొడతారనే కాదు, తమ ఆయుధాలు సూపర్ అనే ఇమేజ్ పోతోందని కూడా.
అంటే ఒకవేళ పాకిస్తాన్కిచ్చి వాటిని కూడా ఇండియా కూల్చేస్తే?
అంతే, అప్పుడు వాళ్ళ ఆయుధాల బండారం బయటపడుతుంది. JF-17 fighter jets విషయంలో వాళ్ళకి ఇప్పటికీ మార్కెట్లో కొంచెం దెబ్బ తగిలింది కదా.
అంటే పాకిస్తాన్తో ఉన్న ఐరన్ బ్రదర్స్ ఫ్రెండ్షిప్ కంటే కూడా తమ టెక్నాలజీ రహస్యాలు కాపాడుకోవడమే చైనాకు ఎక్కువ ఇంపార్టెంట్ అనిపిస్తోందన్నమాట. ఇంకో యాంగిల్, పాకిస్తాన్ మీద పూర్తి నమ్మకం లేకపోవడం కూడా కారణం కావచ్చా? అంటే రేపు వాళ్ళు అమెరికాతో మళ్లీ దగ్గరైతే ఈ టెక్నాలజీ అటు లీక్ అవుతుందేమో అని ఏమైనా భయముందా?
ఆ అనుమానం కూడా బలంగానే ఉందండి. పాకిస్తాన్ ఎప్పుడూ ఎటువైపు ఉంటుందో గ్యారంటీ లేదు కదా.
నిజమే.
గతంలో అమెరికాతో క్లోజ్గా ఉండి ఇప్పుడు చైనా వైపు వచ్చారు. భవిష్యత్తులో మళ్లీ మారారని చెప్పలేం. ఈ జియోపాలిటికల్ ఈక్వేషన్స్ అన్నీ కూడా చైనా ఈ నిర్ణయం తీసుకోవడంలో పాత్ర పోషించుండొచ్చు. అందుకే ప్రస్తుతానికి ఎక్స్పోర్ట్ క్వాలిటీ లేవని చెప్పి టైంపాస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది.
అర్థమైంది. సో మొత్తం మీద చూస్తే చైనా పైకి చెబుతున్న కారణాలు ఎంటీసీఆర్, ప్రొడక్షన్ కెపాసిటీ లేకపోవడం ఇవన్నీ ఒక ఎత్తైతే, వాటి వెనక తమ కీలకమైన ఆయుధ టెక్నాలజీ బయటపడిపోతుందనే భయం, పాకిస్తాన్ నమ్మకం మీద సందేహాలు, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియా కేపబిలిటీ చూసి పెరిగిన కంగారు, ఇవన్నీ అసలు కారణాలుగా కనిపిస్తున్నాయి.
నిజమే. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయమేంటంటే, దేశాల మధ్య స్నేహాలు, బంధాలు ఎంత ఐరన్ లాంటివని చెప్పుకున్నా, అత్యంత కీలకమైన నేషనల్ సెక్యూరిటీ, మిలిటరీ టెక్నాలజీ, దేశ ప్రతిష్ఠ లాంటి విషయాలు వచ్చినప్పుడు ఆ బంధాలకు కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయని ఈ సంఘటన క్లియర్గా చూపిస్తోంది.
అవును.
శాశ్వత మిత్రులుండరు, శాశ్వత ప్రయోజనాలే ఉంటాయి అనేది మరోసారి ప్రూవ్ అవుతోంది.
ఇది వినేవారికి కూడా ఒక ఆలోచన రేకెత్తించాలి. చైనా ఇప్పుడు తీసుకుంటున్న ఈ స్టాండ్ భవిష్యత్తులో వాళ్ల ఆయుధ ఎగుమతి పాలసీలో ఏదైనా మార్పుకు సంకేతమా? అంటే మిత్రదేశాల ప్రయోజనాల కంటే కూడా తమ టెక్నాలజీ సుపీరియారిటీని కాపాడుకోవడానికే వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారా? దీని గురించి మనం ఇంకా లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది.